నమ జై గురు నమ ఈ వీడియోలో మనం సింహరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం ఈ నెలలో ప్రధాన గ్రహాలు ఇంచుమించుగా మారడం వల్ల సింహరాశి వారికి చాలా వరకు అనుకూల గ్రహస్థితి ఈ నెలలో ఏర్పడడం జరిగింది ప్రధానంగా డిసెంబర్ ఐదు వరకు పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురు భగవానుడు వక్ర గమనంతో పదకొండవ స్థానానికి మారడం జరిగింది సో ఈ కారణంతో జాదకుడికి ఒక విధమైనటువంటి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది ముఖ్యంగా ధన సంపాదన అంటే ఏదన్నా ఒక ప్రయత్నం చేయాలన్నా ఒక వ్యవహారం చేయాలన్నా ధనం మనకి సకాలంలో వస్తుంది లేదంటే బ్యాంకులో ఉంది అనుకున్నప్పుడు ఆ వ్యవహారాన్ని జాదకుడు ముందుకు వెళ్ళగలడు మరీ ముఖ్యంగా సింహరాశి వారికి చేతిలో ధనం ఉంటేనే తప్ప ఏ పని కూడా వాళ్ళు ముందుకు చేయలేకపోతుంటారు అటువంటి వారికి ఈ ఏకాదశి స్థానంలో గురు భగవానుడు ఇంచుమించుగా మీకు ఆర్థిక పరంగా చాలా ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఏ విధంగా ఇవ్వడం జరుగుతుందంటే ముందు పంచమాధిపతిగా మీ యొక్క సమయస్ఫూర్తి వాక్చాతుర్యం మీలో ఉన్నటువంటి టాలెంటు స్వయం ధన సంపాదన అలాగే మీ పిల్లల యొక్క అభివృద్ధి మీకు చాలా అండగా ఉండడం జరుగుతూ ఉంటుంది మీకు ఎంత ఏ విధంగా సహకారం చేయాలన్నా అది మీ యొక్క సొంత పిల్లలు కానీ మీ శిష్యులు కానీ మీ అభిమానులు కానీ సంపూర్ణంగా మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే శని భగవానుడు ప్రస్తుతం ఈ రాశివారు అష్టమ శనితో ఇబ్బంది పడుతూ ఉన్నారు గత కొంతకాలంగా వక్రగమనంలో ఉన్నటువంటి శని భగవానుడు సప్తమ అష్టమ భావాల మీద తన ప్రభావం చూపడం వల్ల కొన్ని కావలసిన వాళ్ళే కొన్ని నిందలు అపవాదులు వేయటం టెంపరీగా మీ నుంచి విడిపోవడం జరుగుతూ ఉంటుంది అది మీ భార్య అవ్వచ్చు మీ పార్ట్నర్స్ అవ్వచ్చు లేదా మీకు ఎవరినైతే మీరు బాగా ఇష్టపడుతూ ఉంటారో వాళ్ళు మీకు ఏదో విధంగా దూరం అవడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ఎప్పుడైతే అష్టమంలో శని భగవానుడు రుజుమార్గంలోకి రావడం జరిగిందో చాలా వరకు కొన్ని ఇబ్బందుల నుంచి కొన్ని అపవాదాల నుంచి మీరు బయటపడడం జరుగుతూ ఉంటుంది అయినప్పటికీ కూడా కొంత ఇబ్బంది తప్పదు అంటే చివరి నిమిషంలో మీరు మాట తప్పవలసి రావడం కానీ మీరు సంపూర్ణంగా ఎవరినైతే విశ్వసిస్తారో వారు మీకు హ్యాండ్ ఇవ్వడం కానీ మోసం చేయడం కానీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఏదైనా ఈ సింహరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్ని గ్రహాల బలంగా ఉన్నా అష్టమ శని ప్రభావం దాకా అది మనకి చేతికి వచ్చేదాకా కూడా ప్రతి క్షణం కూడా ఏదో ఒక ఇబ్బంది కలిగించే అవకాశం ఉన్నది ఇది చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అంటే ప్రధానంగా ప్రస్తుతం రవి రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి రవి చతుర్థ స్థాన సంచారం చేస్తున్నాడు ఇంచుమించుగా డిసెంబర్ పదహారు వరకు ఇది చాలా వరకు భావ ఫలితాలంటే స్థిరాస్తి కొనుక్కునే విషయంలో కానీ అలాగే తల్లిగారితో కానీ ఉన్నటువంటి సత్సంబంధాలు పెరుగుతూ ఉంటాయి విద్యార్థులు విద్య చాలా ఆసక్తి కూడా చూపిస్తూ ఉంటారు ఎందుకంటే బుధుడు కూడా ధన లాభాధిపతిగా నాలుగో స్థానంలో ఉండడం వల్ల ఏదైనా ఒక స్థిరాస్తి కొనాలనే ఆలోచన నెరవేరుతుంది లేదంటే ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మీరు స్వాధీనం చేసుకోవడం కానీ ఏదైనా కొత్తగా పది మందికి ఉపయోగించే విధంగా ఏదన్నా నిర్మించడం కానీ జరిగే అవకాశం ఉంటుంది దాని తర్వాత ఏమవుతుంది డిసెంబరు పదహారున రవి ఐదవ స్థానంలోకి మారుతూ ఉంటాడు ఇది ఆటోమేటిక్గా మీకు వృత్తిలో హోదా పెరుగుతుంది నూతన పదవీ లాభం కలుగుతుంది వృత్తిలో అనుకోకుండా మార్పు రావడం జరుగుతుంది మీరు ప్రభుత్వ ఉద్యోగైనా రాజకీయ రంగంలో ఉన్న కంప్లీట్గా మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు వచ్చి మీ టాలెంట్ని మీరు రుజువు చేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా మీరు హోదా పెరుగుతుంది అలాగే ఉద్యోగస్తులకి ఏంటంటే కొద్దిగా సీటు మారడం కానీ ఉద్యోగం మారడం కానీ జరిగే అవకాశం ఉంది ప్రధానంగా ఇంకో ముఖ్య విషయం ఏంటంటే శుక్రుడు తృతీయ దశమాధిపతిగా ఈ డిసెంబర్ ఎనిమిదో తారీఖున మనకి శుక్ర మౌర్యం ప్రారంభమవుతుంది అంటే శుక్రుడు బలహీన అవుతాడు రవికి దగ్గరగా రావడం వల్ల కంపస్ట్ అవ్వడం జరుగుతుంది సో దానివల్ల ఏంటంటే ఎస్పెషల్లీ మన సింహరాశి వారికి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది అనారోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు దగ్గర బంధువులతో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి ముఖ్యమైనటువంటి శుభకార్యాలంటే వాయిదా పడడం జరిగే అవకాశం ఉంది అలాగే వ్యక్తిగతంగా మగవారికి కూడా ఆర్థిక పరంగా చాలా విపరీతమైనటువంటి టైట్ ఏర్పడుతుంది స్త్రీలతో విరోధం లాంటిది ఏర్పడే అవకాశం ఉంది ఇదంతా కూడా మనకి శుక్రుడు కూడా చతుర్థ స్థానంలోకి ప్రవేశించడం వల్ల అక్కడ ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా గృహంలో ఒక విధమైనటువంటి అంటే ఇంట్లో సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు విభేదాలు చాలా వరకు మీకు అసహనాన్ని కలిగిస్తూ ఉంటాయి ఏదైనా మీ నిర్ణయమే ప్రధానంగా సక్సెస్ అవుతుంది కాబట్టి మొదటి పదిహేను రోజులు కూడా జాతకుడు గృహ సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొని దాని తర్వాత ప్రతిదీ కూడా జాతకుడికి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది ఎస్పెషల్లీ శుక్రమహూర్త్యం వల్ల ఏంటంటే కామన్గా ఆర్థిక పరమైన ఇబ్బందులు స్త్రీలతో విభేదాలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా సింహరాశి వారు జీవితంలో ఎదురయ్యే ఎటువంటి గొప్ప సమస్యనైనా మీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య ఉదయం పారాయణ చేసుకుంటూ ఆదివారం నియమంగా ఉంటే మంచిది ఇప్పుడు ఈ నెలలో ఏర్పడే ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే కంపల్సరీగా మీరు ప్రతి శుక్రవారం ఏదైనా అమ్మవారి ఆలయంలో కుంకుమచ్చిన గులాబీలతో పూజ చేయించడం అలాగే మీరు వ్యక్తిగతంగా లలిత శాస్త్రనామం కానీ అలాగే శ్రీ సూక్తం కానీ ఇటువంటివి అమ్మవారికి సంబంధించినటువంటి చదువుకోవడం వల్ల స్త్రీలని గౌరవించడం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి తల్లిగారితో సమానమైన వ్యక్తుల్ని పూజించడం వల్ల కంప్లీట్గా మీకు మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఈ నెలలో అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది స్వస్తి నమ మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం వివాహం జరగకపోవడం ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది మేజర్ దోషాలు లాంటివి ఏదైనా నైరుతి దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం లేదనుకున్నప్పుడు కంప్లీట్గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరిచేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే కనబడుతుంటుంది గృహంలో వాయువ్య దోషం ఉండడం వల్ల అంటే వాయువి మూసి ఉండడం వాయువులో టాయిలెట్లు వాయువులో బరువులు పెట్టడం ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళు వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం అప్పులు పెరిగిపోవడం ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేదోడు వాదోడుగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు బామ్మ అవ్వచ్చు వాడు నెమ్మది నెమ్మదిగా వాడు వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం కానీ ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది ఇది అంతటికీ కూడా వాయువ్య దోషం కారణమవుతూ ఉంటుంది అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం జైలు పాలవడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కానీ అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా గాలికి తిరుగుతున్నట్టు ఉన్నా అది వాయు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ పెంచుకుంటారు అలాగే కొద్దిగా మెంటల్ ఇన్బ్యాలెన్స్ ఉన్నవాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతిని చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది లేదు అది వాస్తు సరి అవ్వదు అది న్యాచురల్గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్గా మాత్రం చూపించదు నెమ్మది నెమ్మదిగా తన ప్రభావాన్ని చూపిస్తుంది బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కాగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది అందువల్ల ఎంత గోచారం బాగున్నా జాతకం బాగున్నా వ్యాపారపరంగా నష్టాలు నిరుద్యోగ సమస్యలు ఉంటే కంపల్సరిగా ఈ వాయువు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పచ్చు ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట వినకపోవడం అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా వాస్తుని కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది బట్ చిన్న చిన్నగా వాస్తుకైతే పెద్దగా ఏం పరిహారాలు ఉండవు పరిహారం అయినా పెద్దగా పనిచేయదు దాన్ని శాశ్వతంగా ఆ వాస్తు సమస్య చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలువలతో ఉండి నియమాలు పాటిస్తూ ప్రతిరోజు పూజ పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం వాస్తు ముఖ్యం ఇల్లాలు ముఖ్యం అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు ఏదైనా నమ్మిన వాళ్ళకి నమ్మనంత నమ్మకపోయిన వాడికి ఏ ఇబ్బంది ఉండదు బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంటు మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది ఈ స్వస్తి